వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, నాన్నగారి శ్రేయోభిలాషులకు, అభిమానులకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసిన ధర్మాన రామ్ మనోహర్ నాయుడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, నాన్నగారు ధర్మాన ప్రసాదరావు గారి అభిమానులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, నాన్నగారు ధర్మాన ప్రసాదరావు గారి అభిమానులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, నాన్నగారు ధర్మాన ప్రసాదరావు గారి అభిమానులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, నాన్నగారు ధర్మాన ప్రసాదరావు గారి అభిమానులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, నాన్నగారు ధర్మాన ప్రసాదరావు గారి అభిమానులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.